ప్రభువునందు ప్రియులందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభువునందు ప్రియులరా, ఈరోజు మనం ఒక మంచి అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. ఇంతవరకు క్రీస్తు యొక్క దైవత్వాన్ని గురించి ఎన్నో అంశాలలో మరి మీతో మాట్లాడటం అనేది జరిగింది. ఈరోజు కూడా ఒక మంచి అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. ఈరోజు మనము ధ్యానించేటువంటి అంశము రాజుల వంశములో యేసుక్రీస్తు అనేటువంటి ఈ అంశాన్ని మనము ధ్యానం చేసుకుందామండి. ఈ మాట వినగానే మనకు చాలా ఆలోచనలు వస్తాయని నేను అనుకుంటూ ఉన్నాను. కొంతమందితో నేను ఈ విషయాన్ని గురించి మరి మాట్లాడటం అనేది జరిగింది. అయితే చాలామంది నాకు ఇచ్చినటువంటి సమాధానాలు మీతో పంచుకోవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, దావీదుతోనే ఆయన యొక్క వంశం అన్నది ప్రారంభమైనట్లుగా చాలామంది మరి మాట్లాడినటువంటి సందర్భాలు అయితే మరి కనిపిస్తూ ఉన్నాయి. ప్రభునందు ప్రియులరా, రాజుల వంశములో నుండి మన ప్రభు, మన రక్షకుడు యేసు ఈ లోకానికి వచ్చాడు అని లేఖనాలు ఆది నుండి మనకు తెలియజేస్తూ ఉన్నాయి. కానీ వాటిని మనము గుర్తించకపోవడం అన్నది చాలా విచారకరం. కనుక మరి దేవుడు, దేవుని యొక్క ఆత్మ నన్ను ప్రేరేపించింది. అందుకే ఈ విషయాలన్నీ కూడా నేను మీతో మాట్లాడాలని, మీతో పంచుకోవాలని మరి ఈ రకంగా మీ ముందుకు రావడం అన్నది జరుగుతుంది. కనుక ప్రియులారా, మీరు అందరూ కూడా మరి ఏ లేఖనాలైతే, ఏ విషయాలైతే మీతో మాట్లాడుతున్నానో మీరు శ్రద్ధగా మీరు మీరు వినండి, మీరు గ్రహించండి. అట్లాగే మీకు ఏదైనా సమస్య కనుక వస్తే కనుక తప్పనిసరిగా నాకు మరి కాల్ చేయడము లేదా మరి కామెంట్ బాక్స్లో మీ యొక్క ప్రశ్నను తెలియజేయడము ఏదో ఒక రకంగా మీరు తెలియపరచాలని ఆ ప్రభు పేట నేను మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. అయితే ఈ విషయాన్ని గురించి మనము ఆలోచన చేద్దామండి. ప్రభునందు ప్రియులరా, రాజుల వంశములో యేసుక్రీస్తు అనేటువంటి ఈ అంశాన్ని గురించి మనము ఆలోచన చేస్తే ఇందులో చాలా విషయాలంటే చాలా విషయాలు ఉన్నాయి. అయితే మరి కొన్ని విషయాలు మాత్రమే నేను మీతో పంచుకుంటాను. ఎందుకంటే ఆయన యొక్క రాజరికాన్ని గురించి చెప్పాలంటే ఏదో ఒక అర్ధ గంటలోనో, ఒక గంటలోనో, రెండు గంటల్లోనో లేదా ఒక మూడు గంటలోనో చెప్పేటువంటి ఆ విషయం అయితే కాదు ఇది. ఎందుకంటే మరి మొదటి నుంచి ఆయన సింహాసనాసీనుడైనది వరకు ఆయన రాజ్య పరిపాలన జరిగించేటువంటి ఈ విషయాలన్నీ కూడా మీతో పంచుకోవాలంటే సమయం అయితే చాలా తక్కువ అంటే తక్కువగానే ఉంటుంది. కనుక మీరు నేను కొన్ని విషయాలు మాత్రమే మీ ముందు ఉంచాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మీరు ముందుగా ఆదికాండం పదిహేడవ అధ్యాయం ఆరో వచనంలో కనుక మీరు చదివితే కనుక మీరు దేవుని యొక్క వాక్యాన్ని మీరు గమనించాలని ఆ ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఆదికాండం పదిహేడవ అధ్యాయము ఆరో వచనం మీరు చదివితే కనుక అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, నీకు అత్యధికముగా సంతానాభివృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమింతుదును, రాజులను నీలో నుండి వచ్చెదరు. ప్రభునందు ప్రియులరా, ఈ మాటలు ఈ మాటలు దేవుడు అబ్రహాముతో ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. అబ్రహాముకు సంతానము లేనటువంటి సమయములో నేను నీకు అత్యధికముగా సంతానాభివృద్ధిని కలుగజేసి నీలో నుండి జనములు వస్తారు, నీలో నుండి రాజులు వస్తారు అని అతనికి సంతానము లేని సమయములో దేవుడు అతనికి వాగ్దానము చేసినట్లుగా మనకు ఈ లేఖన భాగం చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తా ఉంది ప్రియులరా. అట్లాగే మనము ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయంలో నలభై తొమ్మిదవ అధ్యాయం ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయంలో ఇక్కడ ఇశ్రాయేలునకు కలిగినటువంటి పన్నెండు మంది కుమారులు వారిని ఆయన దీవించినటువంటి విధమును గురించి ఇక్కడ ఈ నలభై తొమ్మిదవ అధ్యాయం అంతా కూడా మనకు రాయబడింది ప్రియులరా. అయితే యూదాను గురించి ఆయన చెప్పినటువంటి మాటలు, లేదా మనము ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు ఎనిమిదవ వచనం నుండి పదవ వచనం వరకు ఉన్నటువంటి మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించాలని ఆ ప్రభు పెట్టిన మీకు మనం మనవి చేస్తుంటున్నాను. పదవ వచనాన్ని నేను చదువుతుంటున్నాను. షిలోహు షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి అతనికి విధేయులై ఉందురు అని ఈ సందర్భములో రాయబడి ఉంది ప్రియులరా. ఇలాగా మనము ఈ లేఖనాలన్నీ కూడా మనం చూస్తూ పోతే గనక మనకు చాలా అంటే చాలా విషయాలు మనకు తెలియజేస్తున్నాయి. అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేసినటువంటి సమయంలో నీలో నుండి రాజులు వస్తారు అంటున్నాడు ఆయన. ఎప్పుడు? సంతానము లేని సమయంలో నీకు సంతానాన్ని నేను కలుగజేస్తాను, నీ సంతానాన్ని ఆ విస్తరింపజేస్తాను, నీలో నుండి జనములు వస్తారు, నీలో నుండి రాజులు వస్తారు అని అబ్రహాముతో ఆయన వాగ్దానం చేసినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులరా. అయితే దేవుడు ఏర్పరచుకున్నటువంటి ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు, ఇది మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఆ ప్రజలు చుట్టూ ఉన్న ఈ సమాజాన్ని సమాజాన్ని అంతటిని కూడా వాళ్ళు గమనించారు. అందరికీ రాజులు ఉన్నారు, మాకు మాత్రమే రాజులు లేడు కదా అని ప్రవక్త అయినటువంటి ఆ సమూయేలును అడగగా, మాకు కూడా ఒక రాజు ఉంటే బాగుంటుంది, మమ్మలను పాలించేటువంటి ఒక రాజు ఉంటే కనుక బాగుంటుంది, మేము అతనికి విధేయులమై మేము అతనుకు మమ్మల్ని అందరినీ కూడా పాలించేటువంటి ఒక రాజు మాకు కావాలని చెప్పేసి అడిగినప్పుడు, నిజంగా అప్పుడు దేవుని సన్నిధిలో దేవుని దాసుడైన సేవకుడైనటువంటి సమూయేలు ఆయన దేవుని సన్నిధిలో గడిపినప్పుడు, అప్పుడు బెన్యామీను గోత్రంలో నుండి సౌలు అనేటువంటి అతనికి ఇశ్రాయేలు మీద, ఇశ్రాయేలు ప్రజల మీద రాజ్యాన్ని చేయడానికి దేవుడే సమూయేలు ప్రవక్త ద్వారా అతనిని అభిషేకించినట్లుగా మనకు లేఖనాలు మనకు చాలా స్పష్టంగా మనకు సాక్ష్యం ఇస్తున్నాయి ప్రియులరా. ప్రియులరా, ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, అతని రాజ్యాన్ని నలభై సంవత్సరాల తర్వాత తొలగించేశాడు. ఎందుకు తొలగించాడో మీలో చాలామందికి తెలుసు. తరువాత యూదా గోత్రంలో నుండి రాజు వచ్చాడు. అతని పేరు దావీదు, యెష్షయి కుమారుడైనటువంటి దావీదు. దావీదును దేవుడు ఇశ్రాయేలు ప్రజల మీదకు ప్రజల మీద రాజ్యం చేయడానికి, రాజుగా పాలించడానికి సౌలును ఎవరైతే అభిషేకించారో అదే సమూయేలు మరలా తిరిగి దావీదును కూడా అభిషేకించినట్లుగా మనకు లేఖనాల్లో మనకు కనబడతా ఉంది ప్రియులరా. అయితే మీరు కొన్ని విషయాలు మీరు గమనించండి. ఇక్కడి నుంచి మనము ఆలోచిస్తూ పోతే గనక దావీదు తర్వాత తన కుమారుడైనటువంటి సొలొమోను రాజుగా ఏర్పర ఏర్పరచబడ్డాడు. ఆ తరువాత సొలొమోను తరువాత రాజ్యము రెండుగా విడిపోయింది. ఇశ్రాయేలు ప్రజలు అనగా పది గోత్రాలు ఒకవైపు, యూదా జనాంగములో ఒక గోత్రం మాత్రమే వాళ్ళ వైపు ఉంది. యూదా ప్రజలను ఒక రాజు పరిపాలన చేశాడు, ఇశ్రాయేలు ప్రజలను ఒక రాజు పరిపాలన చేశాడు. అంటే ఒకే కుటుంబము రెండుగా విడిపోయింది ప్రియులరా. ఇశ్రాయేలు గోత్రములో పది గోత్రాలు ఉన్నాయి, యూదా గోత్రములో కేవలము యూదా బెన్యామీను రెండు గోత్రాలు మాత్రమే ఉన్నాయి. ప్రభునందు ప్రియులరా, ఇదంతా కూడా మీకు తెలిసినటువంటి విషయం. ఇప్పుడు ఈ లేఖనాల్లో ఈ భాగాల్లో నేను చెప్పాల్సి చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుడు అబ్రహామునికి ఇచ్చినటువంటి ఆ వాగ్దానం ఏదైతే ఉందో అది దేవుడు దాన్ని విస్తరింపజేసినట్లుగా, ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చినట్లుగా మనము ఆ ఈ లేఖన భాగాలన్నీ కూడా మనకు చాలా స్పష్టంగా అంటే చాలా స్పష్టంగా మనకు సాక్ష్యం ఇస్తున్నాయి ప్రియులరా. కనుక మీరు ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించాలని ఆ ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. అయితే దేవుడు ఏర్పరచుకున్నటువంటి ప్రజలు, ఆయన ప్రజలు ఆయనకు వ్యతిరేకంగా నడిచినప్పుడు ఇశ్రాయేలు ప్రజలను ఉత్తర రాజ్యమును అక్కడ ఉండేటువంటి వారిని ఆ బాధించడానికి అష్షూరీయుల యొక్క చెరలోనికి వాళ్ళు వెళ్ళినట్లుగా, ఆ తర్వాత యూదా ప్రజల మీదకు ఆ దక్షిణ రాజ్యం బబులోనీయులు ఆ దేశంలోనికి వాళ్ళకు వాళ్ళను చెరగొనిపోయినట్లుగా మనకు లేఖన భాగాల్లో మనకు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఇశ్రాయేలు ప్రజలకేమో అష్షూరు ప్రాంతంలోనికి చెరలోనికి వెళ్ళారు, యూదా ప్రజలేమో బబులోనీయుల యొక్క చెరలోనికి వాళ్ళు వెళ్ళారు. ఆ తర్వాత వాళ్లకు రాజు లేడు, వాళ్లకు రాజ్యమే లేకుండా పోయింది. ఈ విషయాలన్నీ కూడా మీరు ఎరిగిన వారు కనుక నేను మీతో ఈ విషయాలన్నీ కూడా చాలా క్లుప్తంగా స్పష్టంగా నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను ప్రియులరా. ఆ తర్వాత వాళ్లకు రాజు అనేటువంటి వ్యక్తి వాళ్లకు లేకుండా పోయినట్లుగా మనకు లేఖన భాగాలన్నింటిలో కూడా చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇదంతా కూడా మనకు పాత నిబంధనలో కనిపించేటువంటి సమాచారం. అయితే మనము కొత్త నిబంధనకు మనం వస్తే గనుక మన రక్షకుడు యేసు ఆయన ఇంకా ఈ లోకములో పుట్టకముందే గబ్రియేలు దూత మరియమ్మతో పలికినటువంటి మాటలు ఎట్లాంటివో మనము ఈ సందర్భంగా మనం ఆలోచన చేద్దామండి. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని నేను చదువుతుంటున్నాను. లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన సింహాసనము దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. యేసు ఇంకా ఈ లోకములో ఆయన పుట్టక ముందే గబ్రియేలు దూత మరియతో పలికినటువంటి మాటలు ఇవి. ఇక్కడ ఈ లేఖన భాగంలో మనం ఏం చూస్తున్నామంటే, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడుగా పిలువబడతాడు, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును, ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఈ లేఖన భాగం మనకు ఎంతో స్పష్టంగా మనకు సాక్ష్యం ఇస్తా ఉంది. అలాగే యేసు ప్రభు యూదయా దేశపు బెత్లెహేములో ఆయన పుట్టిన పిమ్మట తూర్పు దేశమందున్నటువంటి జ్ఞానులు కూడా వచ్చి ఆయన్ని అడిగారు. ఏమని అడుగుతున్నారంటే, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు, మేము ఆయనను పూజింపవచ్చాము అని చెప్పేసి రాజును అడిగితే రాజుకు కలవరం వచ్చింది. అప్పుడు ప్రజల్లో ఉండేటువంటి శాస్త్రులను, పరిచయులను అందరినీ కూడా, ఈ ధర్మశాస్త్రాన్ని ఎరిగినటువంటి వాళ్ళందరినీ కూడా పిలిచి అడిగాడు ఆయన, ఎక్కడైనా ధర్మశాస్త్రంలో ఏదైనా ఆధారం ఉందా, ఇట్లా రాజుగా వస్తాను అనేటువంటి ఈ నమ్మేదానికి ఏదైనా ఆధారం ఉందా అని వాళ్ళని అడిగితే, అప్పుడు మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండో వచనములో ఉన్నటువంటి మాట ఏంటి అంటే, అక్కడ ఇశ్రాయేలు ప్రజలను పాలించేటువంటి అధిపతి నీలో నుండి వచ్చును అన్నటువంటి మాట మనకు అక్కడ రాయబడి ఉన్నట్లుగా మనకు ఈ లేఖన భాగాలన్నీ కూడా మనకు చాలా అంటే చాలా స్పష్టంగా మనకు సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాయి ప్రియులరా. అయితే ఇక్కడ కూడా మీరు మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇశ్రాయేలును ప్రజలను పాలించేటువంటి అధిపతి నీలో నుండి వచ్చును, అంటే ఇశ్రాయేలు ప్రజలలో నుండి ఆయన వస్తాడు అనేటువంటి ఈ విషయాన్ని మనకు ఎంతో స్పష్టంగా అక్కడ రాయబడి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులరా. అలాగే మీరు అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై వచనాన్ని నేను చదువుతుంటున్నాను. అతడు ప్రవక్త అయి ఉండెను గనుక అతని గర్భ గర్భఫలములో నుండి అతని సింహాసనము మీద ఒకడు ఒకని కూర్చుండబెట్టెదను అని దేవుడు తనతో ప్రమాణపూర్వకముగా ఒట్టు పెట్టుకొనిన సంగతి అతడెరిగి. ఇక్కడ దావీదుతో దేవుడు చేసినటువంటి ఒక నిబంధనను సంఘానికి ఇక్కడ అపోస్తులైనటువంటి పేతురు సాక్ష్యం ఇస్తున్నట్లుగా ఈ లేఖన భాగంలో మనకు ఎంతో స్పష్టంగా మనకు కనబడతా ఉంది. దయతో మీరు ఈ లేఖన భాగాన్ని కొంచెం మీరు ఆలోచించండి. అతడు ప్రవక్త అయి ఉండెను గనుక అతని గర్భఫలములో నుండి అతని సింహాసనము మీద ఒకని కూర్చుండబెట్టెదను అని దేవుడు తనతో ప్రమాణపూర్వకంగా ఒట్టు పెట్టుకొనిన సంగతి అతడెరిగి. అంటే దావీదు గుర్తించాడు, దావీదు గుర్తెరిగాడు. అంటే దేవుడు దావీదుతో ఆ అతని సింహాసనాన్ని స్థిరపరిచినట్లుగా మనకు పాత నిబంధనలో కూడా చాలా అంటే చాలా లేఖనాలు మనకు ఆధారంగా ఉన్నాయి. కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదవ అధ్యాయము, కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదవ అధ్యాయము లేఖనాన్ని మనం చూద్దామండి. ఎనభై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనాన్ని నేను చదువుతుంటున్నాను. కృప నిత్యము స్థాపించబడుననియు ఆకాశమందే నీ విశ్వాస్యతను స్థిరపరచుకొందువనియు నేను అనుకొనుచున్నాను. నేను ఏర్పరచుకుని వానితో నిబంధన చేసి ఉన్నాను. నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను, తరతరములకు నీ సింహాసనమును స్థాపించెదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాడు. చూస్తున్నారా ఈ మాట? దేవుడు దావీదుతో ప్రమాణము చేసి ఉన్నటువంటి సంగతిని మనము ఈ లేఖన భాగంలో మనం చూస్తుంటున్నాం ప్రియులరా. అలాగే నూట ముప్పై రెండవ కీర్తన కూడా మీరు మీరు దయతో మీరు గమనించాలని ఆ ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. నూట ముప్పై రెండవ కీర్తన పదో వచనాన్ని నేను చదువుతుంటున్నాను. నూట ముప్పై రెండవ అధ్యాయము పదో వచనం. నీ సేవకుడైన దావీదు నిమిత్తము నీ అభిషక్తునికి విముఖుడవై ఉండకుము, నీ గర్భఫలమును నీ రాజ్యము మీద నేను నియమింతును. అలాగే మీరు సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పదహారవ వచనం వరకు మీరు చదివితే కనుక అక్కడ కూడా దావీదుతో రాజ్యాన్ని స్థిరపరిచినట్లుగా నీ సంతానములో నుండి లేదా నీ గర్భవ గర్భములో గర్భవాసములో నుండి వచ్చినటువంటి ఒక వ్యక్తిని నేను రాజుగా నియమిస్తాను, నీ సింహాసనాన్ని నేను స్థిరపరుస్తాను అని దేవుడు వాగ్దానం ఇచ్చినటువంటి సంగతిని మీరందరూ కూడా మీరు గుర్తించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఆయన పుట్టక ముందు మరియతో పలికినటువంటి మాటలు, ఆయన పుట్టిన తరువాత తూర్పు దేశమందున్నటువంటి జ్ఞానులు ఏ రోజు రాజుతో అడిగినటువంటి మాటలు, అలాగే మనము అపోస్తుల కార్యములో సంఘముతో ఆయన పలికినటువంటి మాటలు, దావీదుతో దేవుడు నిబంధన చేసినటువంటి సంగతిని దావీదు ఆ రోజులోనే ఆయన గుర్తించాడు. అంటే నా గర్భవాసములో నుండి వచ్చినటువంటి ఒక వ్యక్తిని రాజుగా ఎల్లకాలము ఆయన స్థిరపరుస్తాడు అనేటువంటి విషయాన్ని అక్కడ చెప్పినట్లుగా ఈ లేఖన భాగాలన్నింటిలో కూడా మనకు కనబడతా ఉంది ప్రియులారా. అయితే మీరు ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలని నేను ప్రభు పెట్ట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. దావీదు వంశములో పుట్టినటువంటి అతనిగాను మనము యేసును మాత్రమే మనం చూస్తూ ఉన్నాం. యేసు ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన దావీదు వంశములో నుండే కదా. యోసేపు ఏ గోత్రానికి సంబంధించిన వాడు? దావీదు వంశానికి, దావీదు గోత్రానికి సంబంధించిన వాడు కదా ఆయన. తండ్రిని బట్టే కదా ఆ వంశమంతా కూడా మనకు కనబడేది. తండ్రిని బట్టే కదా పిల్లలకు వంశం అనేది వచ్చేది. అందుకే మత్తయి సువార్త మొదటి అధ్యాయం అంతా కూడా మీరు చదివితే గనక ఆ మత్తయి సువార్త మొదటి అధ్యాయం అంతా కూడా మనకు దేని గురించి సాక్ష్యం ఇస్తా ఉంది అంటే యేసు ప్రభు యొక్క వంశావళిని గురించి మనకు సాక్ష్యం ఇస్తా ఉంది. ఆ సాక్ష్యములో మనకు నలభై రెండు తరాలు మనకు కనబడుతున్నాయి. మీరు నిజంగా మీరు మత్తయి సువార్త మొదటి అధ్యాయము నుండి మొదటి అధ్యాయములో ఒకటో వచనము నుండి మీరు చదివితే కనుక ఒకటో వచనము నుండి పదహారో వచనం వరకు మీరు చదివితే కనుక ఇక్కడ యేసుక్రీస్తు యొక్క వంశావళిని గురించి ఆయన సూచిస్తూ ఉన్నాడు. అబ్రహాము ఇస్సాకును కన్నాడు, ఇస్సాకు యాకోబును కన్నాడు, యాకోబు యూ యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కన్నాడు, యూదా తామారునందు పెరెసును జెరసు జెరహును కన్నాడు. అంటే ఇంకా తర్వాత వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా యూదుల వంశానికి సంబంధించిన వారు. ఇందులో దావీదు ఉన్నాడు, ఇందులో సొలొమోను ఉన్నాడు. అయితే రాజులుగా రాజ్యాన్ని ఏలినటువంటి వాళ్ళ పేర్లు కూడా ఇందులో కొంతమంది పేర్లు ప్రస్తావించడం అనేది చూస్తూ ఉంటున్నాం ప్రియులరా. అయితే రక్షకుడు కూడా ఆ వంశానికి సంబంధించిన వాడు, ఆ గోత్రానికి సంబంధించిన వాడు ఆయన. కనుక మీరు ఈ మాటలు మీరు దయతో మీరు గమనించాలని ప్రభు పెట్ట నేను మీకు మనవి చేస్తుంటున్నాను.
ప్రభునందు ప్రియులరా, ఆయన రాజ్యం ఎల్లకాలము ఉండేటువంటి రాజ్యం అది. ఆయన రాజ్యం తీసివేయబడేటువంటి రాజ్యము కాదు. అందుకే ఆయన గురించి చెప్పబడినటువంటి మాటలు ప్రకటన గ్రంథములో మీరు పదిహేడవ అధ్యాయం పద్నాలుగో వచనంలోను, ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదహారో వచనంలోను ఆయన గురించి రాయబడినటువంటి మాటలు ఎట్లాంటివంటే, ఆయన రాజులకు రాజు, ఆయన ప్రభువులకు ప్రభు అని రాయబడి ఉంది. దయతో మీరు గమనించండి, ఆయన రాజులకు రాజుగా ఉన్నాడు, ఆయన ప్రభువులకు ప్రభువుగా ఉన్నాడు. మీరు అదే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఐదవ వచనాన్ని మీరు గమనించాలని నేను ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఐదవ వచనం, నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు అనేటువంటి మాట ఇక్కడ మనకు కనబడుతుంది చూడండి. భూపతులకు అధిపతి అంటే భూరాజులు కూడా ఆయనకు విధేయులు కావాల్సిందే అని ఈ లేఖన భాగములో మనకు ఎంతో స్పష్టంగా మనకు కనబడతా ఉంది పిల్లరా. ఎన్నో విషయాలంటే ఎన్నో విషయాలు ఆయన రాజుగా ఉంటాడు అని మనకు చాలా స్పష్టంగా సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులరా. అందుకే యేసు ప్రభు చాలా సందర్భాలలో కూడా ఆయన ఒక రాజుగా ప్రజలకు పరిచయం చేస్తున్నాడు. ఆయన ఇశ్రాయేలు రాజు, యూదుల రాజు, విజయోత్సాహముతో ఆయన గాడిద మీద ఆ యెరూషలేము పట్టణంలోనికి వెళ్ళేటువంటి ఆ సమయాన్ని, ఆ సందర్భాన్ని మీరు ఈ సందర్భంగా మీరు జ్ఞాపకం చేసుకునండి. ఆయన రాజుగా ఉన్నాడు. తన తండ్రి అయినటువంటి దావీదు యొక్క సింహాసనం మీద కూర్చుండేటువంటి అధిపతిగా ఆయన ఉన్నాడు. కానీ అన్ని రాజ్యాల్లాంటి రాజ్యము ఆయనది కాదు. ఆ రాజ్యము అది అది వర్ధిల్లుతూనే ఉంటది. అది ఆ రాజ్యానికి ముగింపు లేదండి. ఆ రాజ్యానికి ముగింపు లేదు. అందుకే ముగింపు లేదు అనేటువంటి ఈ విషయాన్ని మనం ఎక్కడ చూడొచ్చు అంటే యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో మీరు చూడొచ్చు ప్రియులారా. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో దానికి దానికి వృద్ధి కలుగుతుంది అని రాయబడింది. అక్కడ దానికి క్షేమము కలుగుతుంది అని రాయబడుతోంది. ఎందుకంటే ఇదంతా కూడా జరగాలని దేవుడు, సర్వోన్నతుడు దేవుడు తలంచుతూ ఉన్నట్లుగా మనకు ఈ లేఖన భాగాలన్నీ కూడా మనకు సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాయి ప్రియులరా. అలాగే మీరు కీర్తనల గ్రంథం నూట ముప్పై రెండవ అధ్యాయంలో ఒక మాట రాయబడిందండి. ఆ మాట చూసుకొని మనము ముగించుకుందామండి. నూట ముప్పై రెండవ కీర్తనలో దయతో మీరు కొంచెం మీరు కొంచెం మీరు గమనించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. కీర్తనల గ్రంథములో క్షమించండి, ఎనభై తొమ్మిదవ అధ్యాయం అనుకుంటాను. ఎనభై తొమ్మిదవ అధ్యాయము, ఎనభై తొమ్మిదవ అధ్యాయంలో ముప్పై ఐదో వచనాన్ని మీరు గమనించండి. ముప్పై ఐదో వచనం, అతని సింహాసనము శాశ్వతముగా ఉండుననియు అతని సింహాసనము మీ అతని సింహాసనము సూర్యుడున్నంత కాలము నా సన్నిధిని ఉండుననియు చంద్రుడున్నంత కాలము అది నిలుచుననియు మింట నుండి సాక్షి నమ్మకముగా ఉన్నట్లు అది స్థిరపరచబడననియు నా పరిశుద్ధత తోడని నేను ప్రమాణము చేసి తిని దావీదుతో నేను అబద్ధమాడలేదు, అబద్ధమాడను అనేటువంటి మాటలన్నీ కూడా ఇక్కడ రాయబడి ఉన్నాయి చూడండి. అలాగే మీరు మీరు యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో కూడా మీరు చదవాలని, దయతో మీరు ఆ మాట కూడా మీరు చదివితే బాగుంటుందని నేను అనుకుంటూ ఉన్నాను. తొమ్మిదవ అధ్యాయంలో మీరు చదవండి. తొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం నేను చదువుతుంటున్నాను. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమింతును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యము స్థిరపరచబడుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును అంటున్నాడు. అయితే ఆయన రాజులకు రాజుగా ఉన్నాడు. ఆయనను ప్రభువుగా అంగీకరించాలని అపోస్తులుడు సాక్ష్యమిస్తూ ఉన్నారు ప్రియులరా. ఆయన నా రాజు, నా ప్రభువు అని అంగీకరించాలి, యేసు ప్రభువని ఒప్పుకోవాలి అని వాక్యం మనకు సెలవిస్తా ఉంది ప్రియులరా. యేసును రాజుగా, సింహాసనాన్ని ఆ, అధిరోహించినటువంటి వానిగా మనము ఆయనను చూస్తూ ఉన్నట్లుగా మనకు లేఖనాలన్నీ కూడా చాలా స్పష్టంగా మనకు సాక్ష్యం ఇస్తున్నాయి. కనుక ఈ మాటలన్నీ కూడా మీరు దయతో మీరు ఆలోచించాలని నేను ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఆయనను రాజులకు రాజుగాను, ప్రభువులకు ప్రభువుగాను, భూరాజులను అంటే భూపతులకు కూడా అధిపతి కూడా ఆయనే అని ఈ లేఖనాలన్నింటినీ కూడా మనం స్పష్టంగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియులరా, ఆయన గురించి చెప్పబడినటువంటి మాటలన్నింటి విషయంలో మీరు మంచి ఆలోచన కలిగి మీరు ముందుకు మీ యొక్క విశ్వాసంలో మీరు కొనసాగాలని ఈ మాటల ద్వారా మీకు తెలియజేస్తుంటున్నాను. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.